హాయ్ హలో అండి, welcome to our channel. నేను మీ లత. ఈరోజు మనం ఈ బ్యాంగిల్స్ ఎలా చేయాలో నేర్చుకుందామండి. ప్రీవియస్ వీడియోలో మనం ఈ బ్యాంగిల్స్ ఎలా చేయాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు చేసే బ్యాంగిల్స్ ఇవి మిక్స్ అండ్ మ్యాచ్ చేసి పట్టు చీర మీద వేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దీనికోసం ఇది 2 కట్ బ్యాంగిల్ అండి. అలాగే gold colour silk thread. Silk థ్రెడ్ని మనం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్యాడ్కి చుట్టూ 28 are 29 స్టాంజెస్ వేసుకోవాలండి. 28, 29 పోగులు వేసుకోవాలి. ఒక పోగు అటు ఇటు అయినా ఏం కాదండి. చూడండి, ఇలా మనం పోగులు వేసుకున్నాక కట్ చేసుకోవాలంటే కట్టర్ సహాయంతో. ఇది ఫ్యాబ్రిక్ గ్లూ అండి. ఫ్యాబ్రిక్ గ్లూతోని మనం అంటించేసుకోవాలి. ఆ స్టాంజెస్ ఎడ్జెస్ని మనం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అంటించేసుకోవాలండి. వెడల్పుగానే అంటించుకోవాలండి. దీన్ని కొద్దిగా డ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇది 2 కట్ బ్యాంగిల్ అండి. ఈ 2 కట్ బ్యాంగిల్కి మనం లోపల నుంచి కొద్దిగా గ్లూను పెట్టి ఇప్పుడు మనం ready చేసుకున్న పోగులు ఉన్నాయి కదండి, వాటిని అంటించేసుకోవాలి. దానిపైన కూడా ఇంకా కొద్దిగా గ్లూ పెట్టుకోవాలి. ఇది కూడా కొద్దిగా డ్రై అవ్వనివ్వాలండి, మనం చుట్టుకోవడానికి వీలుగా ఉండడానికి. ఇప్పుడు డ్రై అయిపోయింది కదా, చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫింగర్ పెట్టుకోవాలండి. ఒక్కసారి మనం చుట్టి ఫింగర్ పెట్టుకొని ఇలా మన వేల సహాయంతో దాన్ని అటు నుంచి ఇటుకు తీయాలండి. చూస్తున్నారు కదండి, ఇలా ఫింగర్తో అటు నుంచి ఇటుకు తీసి చూడండి గట్టిగా లాగినట్టుగా పట్టి చుట్టాలి. అది చుట్టగానే మనం ఫింగర్ పెట్టేసేయాలండి. అలా ఫింగర్ పెట్టడం వలన మన థ్రెడ్ అనేది అస్సలు లూజ్ అవ్వదండి. థ్రెడ్ బ్యాంగిల్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా మనం కొద్దిగా క్రాస్గా వేసుకుంటూ చుట్టుకోవాలి. మళ్ళీ చూపిస్తున్న చూడండి, ఇలా థ్రెడ్ని బయటికి తల్లి జాగ్రత్తగా తీయాలండి. థ్రెడ్ని సిల్క్ థ్రెడ్ కదా, ఊరికే చిక్కు పడిపోతూ ఉంటుంది. మనం చేస్తున్న ప్రతిసారి బ్యాంగిల్కి థ్రెడ్ చుట్టుతున్న ప్రతిసారి నీట్గా అనుకుంటూ చుట్టండి. ఇలా కొద్దిగా క్రాస్గా లాగినట్టుగా వేసి మన ఫింగర్ని పెట్టేయాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా లాగినట్టుగా పట్టుకొని మన ఫింగర్ని పెట్టడం వల్ల అస్సలు థ్రెడ్ అనేది లూజ్ అవ్వదండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం థ్రెడ్ బ్యాంగిల్ చేసుకోవడంలో ఈ థ్రెడ్ చుట్టడంలోనే ఉంటుందండి అంతా. థ్రెడ్ పర్ఫెక్ట్గా చుట్టితే స్టోన్స్ అనేటివి ఈజీగా అంటించేసుకోవచ్చండి. చూడండి, ఇలా చుట్టేసాం కదా. ఇప్పుడు కొద్దిగా ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టేసి ఆ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ ఉన్నాయి కదండి, వాటిని ఇలా ఒక హ్యాండ్తో అని ఇంకొక ఫింగర్తో మనం ఈ గ్లూని స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేయడం వలన అవి అతుక్కుంటాయి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న వాటిని కట్ చేసేద్దాము. మళ్ళీ కొద్దిగా గ్లూ పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఆల్రెడీ మళ్ళీ మనం ఒక 28 are 29 స్టాంజెస్ చేసుకున్న దారం ఉంది కదండి, దాన్ని మళ్ళీ ఆ గ్లూ పెట్టిన దగ్గర అంటించేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అంటించేసుకొని దానిపైన కూడా కొద్దిగా గ్లూ పెట్టుకోండి. గ్లూ ఎక్కువగా పెట్టుకున్నా ఏం కాదండి, అది ఆరిపోయాక ట్రాన్స్పరెంట్గా అవుతుంది. దాన్ని కూడా కొద్దిగా ఆరనివ్వాలి. డ్రై అయిపోయాక చూడండి మళ్ళీ వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా అనుకుంటూ మనం బ్యాంగిల్ చుట్టూ థ్రెడ్ చుట్టేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా అంటే కొద్దిగా క్రాస్గా వేసుకుంటూ చుట్టుకోండి, అప్పుడే మన బ్యాంగిల్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా లాగి పట్టినట్టుగా చుట్టుకోవాలి. చుట్టేటప్పుడు మన ఫింగర్ని పెట్టాలండి. చూస్తున్నారు కండి, ఇలాగే మొత్తం మనం థ్రెడ్ చుట్టేసాం కదా. ఇప్పుడు కొద్దిగా గ్లూ పెట్టేసి మనం ఫింగర్తో అండి, ఇలా లెఫ్ట్ హ్యాండ్ ఫింగర్తో మనం స్ప్రెడ్ చేసామనుకోండి, ఆ గ్లూ అనేది అంటుకుంటుంది బాగా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేద్దాము. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేశాక మళ్ళీగా కొద్దిగా గ్లూ పెట్టాలండి. ఇలా గ్లూ పెట్టేసి దీన్ని కొద్దిగా ఆరనిచ్చేయాలి. ఇలా గ్లూ పెట్టాము కదండి బాగా. చూడండి మన బ్యాంగిల్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా నీట్గా చుట్టుకోవాలండి థ్రెడ్ అనేది బ్యాంగిల్కి. దీన్ని కొద్దిగా ఆరనివ్వాలి. నేను ఇంకొక బ్యాంగిల్ కూడా చేశానండి సేమ్ అలాగే. ఇవి 4 కట్ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా సేమ్ ఇప్పుడు మనం ఇలా బ్యాంగిల్ ఎలా చుట్టామో చూపించాను కదండి, అలాగే చుట్టుకోవాలండి. వీడియో లెంత్ అవుతుందని నేను చూపించలేదండి. ఈ 4 కట్ బ్యాంగిల్స్ 4 చుట్టాను, ఈ 2 కట్ బ్యాంగిల్స్ 2 చుట్టానండి థ్రెడ్. ఇవి బాగా డ్రై అయిపోయాయి కదండి మన 2 కట్ బ్యాంగిల్స్. ఇవి లీఫ్ షేప్ కుందన్స్ అండి, వైట్ కలర్వి, అలాగే స్టోన్ లేస్. ఇప్పుడు ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యలో అండి మిడిల్లో ఒక లైన్ వేసుకోవాలి గ్లూతోని. చూసారు కదండి, ఇలా మధ్యలో మనం ఒక లైన్ వేసుకున్నాం కదా. ఇది స్టోన్ లేస్ అండి. ఈ స్టోన్ లేస్ని మనం గ్లూ వేసుకున్న దానిపైనే అంటించుకోవాలి. జాగ్రత్తగా అంటించుకోండి స్టోన్ లేస్ని. చూడండి, మనం అంటించుకున్నాక చూస్తున్నారు కదండి, మెల్లిగా అంటిస్తున్నాను. ఇది నీట్గా అంటించుకోవాలండి స్టోన్ లేస్ని. ఎక్స్ట్రా వచ్చింది కదండి, ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనం కట్ చేసుకోవాలి. కొంచెం ఈ కట్టర్తో కొంచెం హార్డ్గానే ఉంటుందండి, ఇది కట్ చేయడానికి వేరేది కూడా ఉంటుంది, నా దగ్గర అది లేదు ప్రజెంటు. చూడండి, ఇలా నేను అంటించేసాను కదా.
ఒకసారి మనం సెట్ చేసుకోవాలండి నీట్గా, అటు ఇటు వంకర్లు లేకుండా నీట్గా సెట్ చేసుకోవాలి. తడి మీద ఉన్నప్పుడే సెట్ చేసుకోవాలండి, డ్రై అయిపోతే అసలు సెట్ చేసుకోవడానికి కుదరదు. మనం స్టోన్స్ అంటించుకున్నా ఏది అంటించుకున్నా అది తడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి లీఫ్ షేప్ కుందన్స్ అని చెప్పాను కానీ వైట్ కలర్వి, వీటిని మనం బ్యాంగిల్కి అంటించేయాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా గమ్ముని మనం బ్యాంగిల్ మొత్తం స్ప్రెడ్ చేయాలండి. ఆ థ్రెడ్ కనిపిస్తుంది చూడండి, ఆ థ్రెడ్ కనిపించేంత స్ప్రెడ్ చేయాలి. మీది వైపున అసలు గ్యాప్ ఏం ఇవ్వకూడదండి. గ్యాప్ ఏం లేకుండానే మనం గ్లూ మొత్తం అంటించేసుకొని ఇలా ఒక చిన్న పెన్సిల్ తీసుకొని దానికి కొద్దిగా గ్లూ అంటించుకోవాలండి. కొద్దిగా గ్లూ అంటించుకుంటే మన స్టోన్స్ అనేటివి మనకి ఇప్పుడు ఆ పెన్సిల్కి అంటుకుంటాయి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కుందన్ని కొద్దిగా క్రాస్గా వేసుకోవాలండి. అటొక కుందను ఇటొక్క కుందనండి. లెఫ్ట్ సైడ్కి ఒక కుందను, రైట్ సైడ్కి ఒక కుందను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇట్లా కొద్దిగా క్రాస్గా వేసుకోవాలి. ఫస్ట్ కుందన్ని మాత్రం నీట్గా పెట్టుకోవాలండి మనం, మిగిలిన ఇంకా ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదండి, ఇలాగే మనం కుందన్స్ పెట్టుకొని ఒకసారి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒక 3-4 కుందన్స్ పెట్టుకొని మనం అడ్జస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది షేప్ అనేది పర్ఫెక్ట్గా. చూడండి, అటు ఇటు పెడుతున్నాను. చూస్తున్నారు కదండి, ఇలా కుందన్స్ అన్నీ మనం అంటించేసుకోవడమే. చూసారు కదండి ఎంత నీట్గా వచ్చిందో మన బ్యాంగిల్స్కి కుందన్ అంటేయడం. ఇలాగే పూర్తిగా అంటించేసుకోవాలండి. బ్యాంగిల్ మొత్తం మనం ఇలాగే అంటించేసుకుంటూ వెళ్ళాలి. ఈ కొద్దిగా ఉంది కదండి, ఇది కూడా అంటించేద్దాము. ఇవి కుందన్స్ అంటించేటప్పుడు అండి మనం సెట్ చేసుకుంటూ ఉండాలండి. డ్రై అయిపోతే అస్సలు కుందన్స్ అనేటివి రావండి. అందుకని కొంచెం కొంచెం తడిగా ఉన్నప్పుడే మనం కుందన్స్ అనేటివి సెట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కానీ మన బ్యాంగిల్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చాయి. కానీ మనం కుందన్స్ అంటించాక ఎంత పర్ఫెక్ట్గా ఉందో, ఎంత నీట్గా ఎంత క్లాసీగా ఉందో చూడండి మన బ్యాంగిల్. ఇది డ్రై అయిపోతే చాలా అంటే చాలా బాగా కనిపిస్తుందండి. ఇది ఒక నైట్ అంతా ఉంచేస్తే డ్రై అయిపోతుందండి. ఈ కుందన్స్ అనేటివి ఒక నైట్ అంతా ఉంచేస్తే ఆరిపోతాయి. ఇంకొక బ్యాంగిల్కి కూడా మనం సేమ్ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు ఇవి 4 కట్ బ్యాంగిల్స్ అండి. ఇవి square shape white kundans. 4 cut bangles కూడా సేమ్ నేను చూపించాను, కానీ 2 కట్ బ్యాంగిల్ ఎలా చుట్టాలో థ్రెడ్ అలాగే చుట్టుకోవాలి. దీనికి కూడా మనం గ్లూ అనేది బ్యాంగిల్ చుట్టూ అంటించేసుకోవాలండి.
చూడండి, కొద్దిగా అంటని దగ్గర నేను పెన్సిల్తో అంటించేస్తున్నాను. ఇప్పుడు మనం పెన్సిల్కి కూడా కొద్దిగా అంటే ఒక చిన్న చుక్కలాగా గ్లూ అంటించుకొని ఆ కుందన్స్ ఉన్నాయని కుందన్స్ మీద కుందన్స్ అంటించుకొని తీసుకొచ్చి ఇలా బ్యాంగిల్ పైన పెట్టాలి. స్క్వేర్ షేప్ కుందన్స్ అండి ఇవి, వైట్ కలర్వి. చూస్తున్నారు కండి, ఇలాగే అంటించేసుకోవాలి. చాలా ఈజీ అండి Thread bangles చేయడము, ఇది పెద్ద కష్టమేమి కాదు. ఒక్కసారి చూసామంటే ఈజీగా చేసేసుకోవచ్చు అండి మనం బ్యాంగిల్స్ని. ఇలాగే చుట్టూ అంటించేసుకోవాలండి. ఈ బ్యాంగిల్స్ని మనం ఆఫ్టర్నూన్ టైంలో ఖాళీ టైంలో ఉంటాం కదండి, ఫ్రీగా ఉన్నప్పుడు మనం చేసుకుంటే బ్యాంగిల్స్ ఈజీగా రెడీ అయిపోతాయండి. ఒకసారి మనం థ్రెడ్ అంతా చుట్టేసుకోవాలి, ఆ తర్వాత కుందన్స్ అంటించుకోవాలి. అప్పుడు మనకు ప్రాసెస్ చాలా ఈజీ అయిపోతుంది. చూడండి, ఇలాగే మనం అన్ని కుందన్స్ని అంటించేసుకోవాలి. చూడండి, కుందన్స్ అన్నీ అంటించేసుకున్నాను కదా. ఇది డ్రై అయిపోయాక చాలా చాలా బాగుంటుంది, చాలా షైనీగా ఉంటుందండి. ఇలా వైట్ కలర్ కుందన్స్ బ్యాంగిల్స్ చేసుకోవడము వల్ల మనకి చాలా యూస్ఫుల్ ఉంటుందండి. ఎందుకంటే మనం కలర్ మన శారీ కలర్ మీదకి బ్యాంగిల్స్ చేసుకుంటాం కదా, వాటి మీదకి వీటిని మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.